ఏ ఫ్యాన్ కో వేలాడతావు హ్యాపీగా వాక్ మన్ వింటున్నావా అబ్బే ఏం లేదు జరిగిన గొడవకి నానా పాటలు పెడతావు హ్యాపీగా పాటలు వింటున్నావా అంటే ఏచి పెడబొబ్బలు పెట్టాలా వెరీ గుడ్ పెళ్ళైన ఫస్ట్ డే తర్వాత ఇవాళ మళ్ళీ నచ్చా ఈ మధ్యలో నచ్చకపోవడానికి కారణాలు ఏమైనా ఉన్నాయా ఒకటి కాదు వందున్నాయి నీ మెడలో తాళి కట్టాక నాకు ఉన్న ఉద్యోగం పోయింది అప్పులు పాలయ్యాను పది మందిలోనూ చీప్ అయ్యాను మిమ్మల్ని చేసుకుని నేను మాత్రం ఏ సుఖపెట్టాను కరెక్ట్ అందుకే అందుకే మన ఇద్దరం హ్యాపీగా విడిపో అలాగనే నీకేం అన్యాయం చేయండి ఒక పాతిక లక్షలు క్యాష్ ఇస్తాను తిరగటానికి ఒక కారు కొనిస్తా వెరీ గుడ్ ఆ ఉండటానికి ఒక పెద్ద బంగళ కట్ట సూపర్ అంతేకాదు దాంట్లో నాలుగు పెద్ద బెడ్రూమ్లు కట్టి నాలుగు రూముల్లోనూ నాలుగు టీవీలు పెట్టిస్తా పాటితో పాటు నలుగురు మొగుళ్ళు కూడా ఉంటారా నా సుఖం నేను వెతుకున్నాను కదా నీ సుఖాన్ని నువ్వు వెతుక్కో ఒక మంచి వాడిని చూసి పెళ్లి చేసుకో వాడికి ఎంత కట్టమైనా సరే నేనే ఇస్తాను ఎంత సహృదయులండి మీరు చిన్నప్పటి నుంచి మీరు ఇంత త్యాగం చేస్తానంటే నాకు ఇంతకంటే ఏం కావాలి మీరు హ్యాపీగా సుందరిని పెళ్లి చేసుకోండి ఈ సారైనా నేను ఒళ్ళు దగ్గర పెట్టుకొని మంచి మొగుడిని చూసి పెళ్లి చేసుకుంటా ఏమైతే ఏం లే ప్రాబ్లం సాల్వ్ అయింది ఏంటే నువ్వు కూడా వాడితో పాటు డిస్కో డాన్స్ అయిపోయావా చేస్తానండి కట్టుకున్న మొగుడు మరో పెళ్ళంతో మేడల్లోను కార్లలోను తిరుగుతున్నాడనే సంతోషంతో డాన్స్ కాదు ఊరంతా డబ్బు కొట్టి మరీ చెప్తాను కోటీశ్వరుడు కావాలని లక్షలు ఖర్చు పెట్టి పూజలు చేస్తుంటే పైసా ఖర్చు లేకుండా నేను కోటీశ్వరుని అవుతున్నాను కుళ్ళు చేస్తున్నావా ఫోన్లండి నా వల్ల మీరు కోటీశ్వరులై సంతోషంగా ఉంటే నాకు అదే చాలండి ఓ కట్టుకున్న భార్యగా ఏంటి ఇది కూడా ఏంటి తాళిబట్టు తీసుకెళ్ళని సత నేను నా కొడుకు కోర్టుకు వెళ్లి కేసేస్తే మూసేస్తారు నిన్ను ఓహో నువ్వు ఆ రూట్లో వచ్చావా ఓ పనిచేయ్ కోర్టుకి వెళ్లకుండా లీగల్ గా నీకేం కావాలో కోరుకు ఇచ్చేస్తాను మాట తప్పరుగా చచ్చినా తప్పను మాట తప్పడం మా వంశంలోనే లేదే నాలాంటి పోలికలు ఇలాంటి కొడుకు ఇంకొకడు కావాలా ఏమండి ఉన్నాయి ఈ ఒక కొడుకే మీ పొలికి రాలేదు వచ్చేవాడికి వస్తায়న్న గ్యారెంటీ ఏముంటుందంటే అంటే వద్దురా వాట్ చూడండి మీతో ఏడేడు అడుగులు వేసి ఏడేళ్ళు అయింది ఇన్నేళ్ళుగా మీరు ఏం చెప్పినా తిట్టినా భరించాను ఒక్క మాట కూడా ఎదురు చెప్పలేదు అవునా అవునే అయితే పని చేస్తాను మహా పతవరత లిస్ట్ లో నీ పేరు ఫస్ట్ రాయిస్తా అయ్యో అంత పెద్ద రికమెండేషన్ ఎందుకల్ండి ఇప్పుడు నేను కోరుకునేది ఏంటంటే మీతో ఆ పిల్ల పెళ్లి చేసుకునే వరకు నేనేం చెప్పినా అది వినాలి నేనేం చేస్తే అది ఒప్పుకోవాలండి అంతే కదా ఇచ్చేశాను ఏంటిది ఇది కూడా బిస్లరీ ఒకటి కొంటే రెండు ఫ్రీగా ఇచ్చారు ఎక్కడో విన్నట్టుంది ఏంటే రివర్స్ లో రివెంజ్ డ్రామానా మొగుడిలా చేశాడే అని ఏడవడం మెలో డ్రామా కానీ నాకు అలాంటివి చేతకా అయితే ఏం చేస్తావు నువ్వు నా పెళ్ళానివని వెళ్ళి నీ ఫ్రెండ్ సుందరికి చెప్తావా నేను చెప్పను నీతోనే చెప్పిస్తా నువ్వు చెప్పు నాతో చెప్పిస్తావు మరి అంత ఎర్రిపప్పు నేను చెప్పిస్తా నీ నోటితోనే చెప్పిస్తా అక్కడ నేనెవరో తెలియనట్టుగా తెగ నటించావుగా ఇప్పుడు నా యాక్టింగ్ కూడా చూడు ఏంటి నాతోనే ఛాలెంజా పెళ్ళాం పగబడితే మొగుడెలా గిలగిలా ఫిట్స్ వచ్చి కొట్టుకుంటాడు మీరు అతి త్వరలో చూస్తారు

ఉంటుంది ఇక్కడ నాకు తెలియాలి ఈరోజు నా పెళ్లి చూపు నీకు పెళ్లి చూపురా నువ్వు చాలా గ్రేట్ బాబు దగ్గరుండి నువ్వే పెళ్లి తెరిపిస్తానని ప్రామిస్ చేసావట

కూర్చోమనండి కూర్చామా మీ పేరు వయసు ఈనాడు పెళ్లి పందిరిలో చూచాం ఇక మీ అభిరుచుల గురించి రైట్గా టచ్ చేస్తాం మీకు సంగీతంలో ప్రావీణ్యం ఉందా జాతీయ గీతం జనగణమన రెండవ మీకేమీ ఆటలు వచ్చా అష్టాచెమ్మ చెమ్మ చెక్క రెండవ ఏమిటి మేము ఇక్కడ ప్రశ్నలు అడుగుతుంటే అక్కడి నుంచి రెస్పాన్స్ వస్తుంది నేను ఆవిడ భర్త ఇతనే నా మీరు విరివేస్తున్న భర్త బ్రదర్ మీరు ఎప్పుడు విడాకులుస్తున్నారు పర్ఫెక్ట్ గా తెలిస్తే ఆ వెంటనే మేము తమల పక్కన ఇచ్చుకుంటాం పెళ్ళైన ఆడదాన్ని బిల్డ్ చేసుకోవడానికి సిగ్గులేదురా మేము మీరు మీ ఆవిడని ఎలా వదిలేశారో నన్ను మావిడ ఏనాడో వదిలేసింది అందుకే జీవితంలో పెళ్ళట్టు చేసుకుంటే చేసుకోవాలని మేము డిసైడ్ అయిపోయాం మీరు మాకు నచ్చా మేము మీకు నచ్చామో లేదో చెప్పండి చాలా అయినా ఆయన ఒకసారి కనుక్కుంటాను

ओए नो भी ना एस्के पवता नहीं తెలుసేని 10 గ్లాసెస్ గ్లూకేస్ తాగే కబర్దా ఓయ్ హా వో ఓయ్ హా కతం భాయ్ ఉమ్ హా కతం ఏటిటి కతం ఓయ్ hey ఐ బట్ట తలయడా ఆగు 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 ఏమే మోగుండిలా హింసించకూడదే తప్పే నన్ను వదిలేవే పబ్లిక్ ప్లేస్ లో మోగుడు పెళ్ళానికి భయపడి పరిగెత్తడం చూసి మా స్త్రీ జాతి గర్వపడాలి ఈ విజయాన్ని వాళ్ళకి నేను అంకితం చేస్తాను నిన్ను వదలలేను మాటిచారు కమిట్మెంట్ మిస్ అయిందంటే నేను కోర్టుకి వెళ్తాను అప్పుడు నీ కోట్లు గోవిందా மேடம் கார் வெயிட் சேஸ்துண்டாரும் மீர் வெள்ளேண்டி హలో హాయ్ చందు నేను సుందర్ని హలో మేడం మీరు చెప్పండి నాకు ఈ రోజు సడన్ గా నేను చూడాలంది నిజంగానా మేడం ఇప్పుడే వచ్చేమంటారా ఏంటి ఇప్పుడు వస్తారా ఆ లవ్ ఆ ఇప్పుడు తో నాకు 9 o'clock వరకు బోర్డ్ మీటింగ్ ఉంది అందుకని నైట్ 11 o'clock కి ఎక్కర్కి తెలియకుండా రండి ముఖ్యంగా మీ ఇద్దర్ ఫ్రెండ్స్ కి చూ చూర్ మీకే తెలియదు నేను వచ్చింది ఓకే